హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భముగా ఈ రోజున మనమందరం కూడా సుబ్రహ్మణ్య జన్మ గురించి తెలుసుకోవలసిందే. సుబ్రహ్మణ్య స్వామి జన్మ గురించి తెలుసుకునే ముందుగా అందరూ కూడా ఓం సుబ్రహ్మణ్య స్వామి అయిన నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. ముఖ్యంగా మంచి సంతానం కోసం సుబ్రహ్మణ్య స్వామి జన్మ గురించి గర్భిణీ స్త్రీలు తప్పకుండా వినవలసిన కథ అని పండితులు తెలియజేస్తున్నారు. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తారకాసురుడు బ్రహ్మదేవుని దర్శనం చేసుకోవటానికి భయంకరమైన తపస్సునే చేశాడు. తారకాసురుడి తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. భక్త, నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలి నాయనా అని అడిగాడు. వెంటనే తారకాసురుడు, బ్రహ్మదేవ, శివుడి కుమారుడు తప్ప వేరెవరి చేతిలోనూ నాకు చావు అనేది లేకుండా వరం ప్రసాదించండి అని కోరాడట. ఆ వెంటనే బ్రహ్మదేవుడు తదాస్తు అని దీవించాడు. శివుడి భార్య సతీదేవి అగ్నిలో ఆహుతైపోయి చనిపోయింది. ఇక అప్పటి నుంచి శివుడు వైరాగ్యంలో మునిగిపోయాడు. కైలాసంలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి శివుడికి భార్య లేనప్పుడు ఇక పిల్లలు ఎలా పుడతారు? అందువలన ఇక నాకు చావు లేదని తారకాసురుడు ఆలోచన. ఆ ధీమాతోనే తారకాసురుడు లోకాలన్నింటిపై దండయాత్ర చేసి తన వశం చేసుకున్నాడు. ముల్లోకాలను గడగడలాడించి త్రిలోకనాయకుడయ్యాడు. దేవతలందరూ బిళ్ళల్లో ఎలుకల్లాగా బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నారు. ఓ రోజు దేవతలంతా ఇలా కాదని తారకాసురుడికి వరమిచ్చిన ఆ బ్రహ్మదేవుడినే అడుగుదామని బ్రహ్మలోకానికి వెళుతారు. బ్రహ్మదేవుడు వారి సమస్యలు విని, నేనిప్పుడేమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను. తారకాసురుడు చావాలంటే శివుడి తేజస్సుతో ఓ మహావీరుడు జన్మించాల్సిందే, లేదంటే తారకాసురుడిని ఎవరు ఏమీ చేయలేరని చెబుతాడు. శివుడి మొదటి భార్య సతీదేవి పార్వతీమాతగా మళ్ళీ జన్మించింది. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి పార్వతీదేవి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటుంది. కానీ శివుడు ధ్యానంలో మునిగి ఉన్నాడు. ఎవ్వరి గోల వినిపించుకోనే స్థితిలో లేడు. దేవతలంతా ఎలాగైనా శివుణ్ణి ధ్యానం నుండి మేలుకొలపాలని అనుకుంటారు. దేవతలంతా కలిసి ఆ బాధ్యత మన్మధుడికి అప్పచేస్తారు. మన్మథ, నువ్వే ఎలాగైనా భార్య విరహంతో వైరాగ్యంలో ఉండి ధ్యానంలో కూర్చున్నటువంటి శివుడిలో మళ్ళీ ప్రణయ కోరిక రేకెత్తించాలని అంటారు. మన్మధుడు, ఓ అంతే గదా, అది ఎంత పని అని మన్మథ బాణాన్ని శివుడిపైకి సంధిస్తాడు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడు శంకరుడు ఆయనపై ఈ పూల బాణాలు ఏం పని చేస్తాయి, నా ధ్యానాన్ని భంగపరిచే ధైర్యం ఎవరికి వచ్చిందని శివుడు మూడవ కన్ను తెరిచాడు.
మూడవ కన్ను తెరవగానే మన్మధుడు అక్కడికక్కడే భస్మం అయిపోయాడు. మన్మధుడి భార్య రతీదేవి ఆడబిడ్డ ఏడుపు చూడలేక శివుడు శాంతించాడు. తన భాగస్వామి మధ్యలోనే కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో శివుడి కంటే ఇంకెవరికి బాగా తెలుసు. అందుకే తల్లి దుఃఖించకు, నీ భర్త వేరే శరీరంతో మళ్ళీ జన్మిస్తాడు. అప్పటి వరకు నీ భర్త నీకు ఒకదానికి మాత్రమే కనిపించేలా వరం ప్రసాదిస్తున్నాను అని వరమిస్తాడు. ధన్యురాల్ని స్వామి అని రతీదేవి శివుడికి ప్రణామం చేస్తుంది. ఇక దేవతలంతా భోలాశంకరుడి కాళ్ళ వేళ్ళ పడుతారు. తారకాసురుడి వరం గురించి, వాడు తమకి పెడుతున్న నరకయాతన గురించి కథలు కథలుగా చెబుతారు. దాంతో శివుడు తనకు ఇష్టం లేకపోయినప్పటికీ లోక కళ్యాణం కోసం మళ్ళీ పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటారు. ఆ మాట విన్న దేవతలంతా ఎగిరి గంతేస్తారు. శివుడు తన దివ్య దృష్టితో పార్వతీ రూపంలో పుట్టిన సతీదేవిని గుర్తించి ఆమెను పెళ్లి చేసుకుంటాడు. అలా పార్వతీ పరమేశ్వరుల పెళ్లి దేవతలందరి చేతుల మీదుగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. పార్వతీ పరమేశ్వరులు కైలాస పర్వతం పైన ఏకాంతంగా క్రీడిస్తూ ఉంటారు. అప్పుడే దేవతలందరికీ ఓ పుట్టరాని బుద్ధి పడుతుంది. శివుడి సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం, పార్వతీదేవి జగన్మాత. మరి వీరిద్దరి తేజస్సులు కలిగిస్తే పుట్టబోయే బిడ్డ ఇంకెంత తేజోవంతుడు అవుతాడు? అతడి తేజస్సును ఈ సృష్టి తట్టుకోగలదా? భూమాత భరించగలదా? భోలాశంకరుడు తన కొడుకును అదుపులో పెట్టుకోగలడా? ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో దేవతలంతా బుర్రపాడు చేసుకుంటుంటారు. నిజానికి శివుడి మాయ దేవతలందరినీ కమ్మేసింది. ఒక్క విష్ణు భగవానుడు తప్ప మిగిలిన వారంతా ఆ మాయలో పడిపోతారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, ఎలా ఆలోచిస్తున్నారో వాళ్ళకే తెలియకుండా ఉన్నారు. దాంతో దేవతలంతా బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి శివపార్వతులు కలియక వచ్చిన బిడ్డ తేజస్సు ఈ సృష్టి తట్టుకోగలదా అనే సందేహాన్ని కలిగిస్తారు. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా శివమాయలో పడిపోయాడు. ఒక్క విష్ణువు తప్ప మిగిలిన వారందరూ శివుడి దగ్గరికి వెళ్తారు. విష్ణువు వెళ్ళలేదు. ఎందుకంటే ఇదంతా శివుడి జగన్నాటకం అని ఆయనకి తెలుసు. మరి దేవతలు చెప్పిందంతా విన్నాక శివుడు, సరే ఇప్పుడు ఏమంటారు? నా తేజస్సు పార్వతీదేవితో కలవకూడదు అంతే కదా? సరే అలాగే, కానీ ఇప్పుడు నా తేజస్సు విడువబడింది కాబట్టి ఆ తేజస్సును ఎక్కడో ఓ దగ్గర వదిలివేయాల్సి ఉంటుంది మరి అంటాడు. అప్పుడు దేవతలంతా హిమోత్ పర్వత పాదాల దగ్గర ఆ తేజస్సును వదిలేయమంటారు.
భూమాత సంతోషంగా శివుడి తేజస్సును స్వీకరిస్తుంది. అలా ఈశ్వరుడు తన తేజస్సును భూమిపై వదిలేయడం వల్ల ఆ తేజస్సు నుండి బంగారం పుట్టింది. బంగారం నుండి రాగి, ఇత్తడి, ఇంకా అనేక అనేక ధాతువులు పుట్టాయి. ఒక సమస్య తీరిపోయింది. హమ్మయ్య అని దేవతలంతా ఊపిరి పీల్చుకుంటున్నారు. అసలు సమస్య ముందున్నదని పాపం వాళ్ళకేం తెలుసు? పార్వతీదేవి తన యోగ దృష్టితో జరిగిందంతా తెలుసుకుంటుంది. కోపంతో ఊగిపోతుంది. తనకు బిడ్డ పుట్టకుండా చేస్తే ఏ తల్లి మాత్రం క్షమించి వదిలేస్తుంది? కోపంతో ఊగిపోతూ సభలోకి వచ్చింది. నా భర్తతో కలిసి బిడ్డను కనే భాగ్యాన్ని నా నుండి దూరం చేసినందుకు అంతకంతకు అనుభవిస్తారు మీరు. ఇక నుండి మీ భార్యలు కూడా బిడ్డలు పుట్టే భాగ్యాన్ని కోల్పోతారని శపిస్తుంది. అలాగే పార్వతీదేవి భూదేవిపై కూడా నిప్పులు చెరిగింది. ఓ స్త్రీవై ఉండి వేరొక స్త్రీ భర్త తేజస్సును ఎలా స్వీకరించావు? పరస్త్రీ భర్త తేజస్సును గ్రహించటం అపరాధమని నీకు తెలియదా? ఈ పాపం ఊరికే పోదు. త్యాగమూర్తివి కదా, పరస్త్రీల భర్తల తేజస్సు కూడా లోక కళ్యాణం కోసం భరించేంత ఓర్పున్న దానివి కదా. అదే ఓర్పుతో కొన్ని కోట్ల భర్తలు కలిగి ఉన్న దానివవు గాక. భూమిపై పరిపాలన కొనసాగించే ప్రతి రాజు నీకు భర్తతో సమానమని శపిస్తుంది. అందుకే రాజులను భూపతి అంటుంటారు. ఎంతటి భయంకరమైన శాపమిది! భూదేవి మాత ఓర్పు కలది కాబట్టి అంతటి శాపాన్ని గుండెరాయి చేసుకుని తట్టుకోగలిగింది. పార్వతీదేవి శాపం విన్నాక దేవతలంతా బిక్కముఖం వేసుకొని అక్కడి నుండి తిరిగి వచ్చేస్తున్నారు. కొంత దూరం వచ్చాక శివమాయ తొలగిపోయింది. అవున్రోయ్, ఆ తారకాసురుడి బాధ నుండి తప్పించుకోవాలంటే శివుడికి సంతానం కలగాలి కదా. అందుకే దగ్గర ఉండి మనం వారికి పెళ్లి జరిపించాం కదా. మరి ఇప్పుడేంటి, మళ్ళీ మనమే వెళ్ళి బిడ్డ పుట్టకుండా అడ్డుకున్నాం. బ్రహ్మదేవ, ఘోరం జరిగిపోయింది, ఘోరం జరిగిపోయింది అని మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కున్నామని లబోదిబో అంటున్నారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న విష్ణువు ఓ చిరునవ్వు నవ్వాడు. శివుడు ఓ నవ్వు నవ్వాడు. దేవతలంతా ఇప్పుడెలా, పోనీ భూమిపై ఉన్న ఆ తేజస్సును దేవతా స్త్రీలో ఎవరికైనా ఎక్కిద్దామన్నా కూడా పార్వతీదేవి మాకు బిడ్డలు పుట్టరు అని శపించింది కదా, మరి ఇప్పుడెలా అని ఆలోచించగా ఓ ఉపాయం తట్టింది. పార్వతీదేవి అక్క గంగాదేవి అయితే ఎలా ఉంటుంది? అక్క కాబట్టి పార్వతీదేవి కోపగించుకోదు కదా. కాబట్టి ఎలాగైనా ఆ తేజస్సును స్వీకరించేలా గంగాదేవిని ఒప్పించాలని అనుకుంటారు. తారకాసురుడిని వధించాలంటే అది ఒక్కటే మార్గం. లోక శ్రేయస్సు కోసం గంగాదేవి ఆ తేజస్సును తనలోకి తీసుకోవడానికి ఒప్పుకుంటుంది. అలా శివుడి తేజస్సు అగ్నిదేవుని సహాయంతో ప్రజ్వలిల్లుతూ వాయుదేవుని సహాయంతో అక్కడి నుండి గంగా నదికి చేరుకుంటుంది. గంగాదేవి పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి ఈశ్వరుని తేజస్సును తట్టుకోలేక అలా గ్రహించి అంతే వేగంతో ఇలా వదిలేసింది. మళ్ళీ శివుడి తేజస్సు హిమవత్ పర్వతం పాదాల దగ్గరే పడిపోయింది. అంటే మన కథ మళ్ళీ మొదటికి వచ్చింది. అయితే హిమవత్ పర్వతం పాదాల దగ్గర ఆ తేజస్సు పడి పంచభూతాల్లో కలిసిపోయి దాని పక్కనే ఉన్న శరవణ తటాకంలోకి ఆ తేజస్సు పడిపోయింది. ఈ తటాకానికి భస్మాసురుడు శివుడి తలపై చేయి పెట్టి భస్మం చేయాలని చూస్తుండగా శివుడు పరిగెడుతూ ఉంటాడు. అది కూడా శివుడి ఓ నాటకమే అనుకోండి. ఆ సమయంలో పార్వతీదేవి ఓ తటాక రూపంలోకి మారుతుంది. భస్మాసురుడి మరణం తర్వాత పార్వతీదేవి మళ్ళీ నిజ రూపంలోకి వచ్చేస్తుంది. కానీ పార్వతీదేవి అంశ ఇప్పటికీ ఆ తటాక రూపంలో అలాగే ఉండిపోయింది. ఇప్పుడు శివుడి తేజస్సు ఆ తటాకంలో కలవడంతో పరోక్షంగా ఆ తేజస్సు పార్వతీదేవిలో కలిసినట్టయింది. అలా దేవతలు ఎంత అడ్డుపడాలని చూసినా చివరికి జరగాల్సిందే జరిగింది. పార్వతీ పరమేశ్వరులు తేజస్సులు కలవడంతో ఆ రేళ్ళు పొదల్లో తటాకం నుండి ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో దివ్యమంగళ స్వరూపుడై మార్గశిర శుక్లషష్ఠి నాడు ఒక బాలుడు ఉద్భవించాడు. ఆయనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఆయన పుట్టగానే ఆరుగురు కృత్తికా నక్షత్రాలు వచ్చి వారి స్తన్యమిచ్చాయి. కాబట్టి స్వామివారికి కార్తికేయ అని పుట్టగానే ఆరు ముఖాలతో ఉండడం వలన స్వామికి ఆరు మురుగన్ అని, షణ్ముఖ అని నామం వచ్చింది. షణ్ముఖుడు పుట్టగానే దేవతలు ఆ బాలునిపై పుష్పవర్షము కురిపించారు. దేవదుందుబులు మ్రోగించారు. దేవతలందరూ పరమానందభరితులయ్యారు. శరవణ అనే తటాకము నుండి ఉద్భవించిన కారణముగా స్వామికి శరవణభవ అని నామం వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెబుతుంది. అప్పటి నుంచి స్వామికి గంగయ్య అని నామం వచ్చింది. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పడంతో మహ్నిగర్భ, అగ్ని సంభవ అనే నామాలు కూడా వచ్చాయి. దేవతలను రక్షించటం కోసం శివుని నుండి స్థలనలమై వచ్చాడు కాబట్టి స్వామికి స్కంద అనే నామం వచ్చింది.
అలాగే క్రౌచ పర్వతాన్ని భేదించడం వలన క్రౌచదారుణుడు అని పిలువబడ్డాడు. అలా కుమారస్వామి పెరిగి పెద్దయ్యి కథ సుఖాంతమయ్యింది. తారకాసురుణ్ణి చంపేశాడు. దేవతలంతా ఊపిరి పీల్చుకుంటారు. ఇదండి సుబ్రహ్మణ్య స్వామి జన్మ వృత్తాంతం కథ గురించి పూర్తిగా తెలుసుకున్నాం కదా. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజున సుబ్రహ్మణ్య జన్మ వృత్తాంతం గురించి విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం సుబ్రహ్మణ్య స్వామి అయిన నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అయిన నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అయిన నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అయిన నమః. హరోహర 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 మురుగా హరోహర.